ప్రకాశం జిల్లా దర్శిలోని శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో దక్షిణ కాళీ సినిమా షూటింగు సన్నివేశాలు ఆదివారం చిత్రీకరించినట్లు దక్షిణ కాళీ చిత్ర నిర్మాత మీసాల వాణి తెలిపారు. జూలై 25 నుండి ఆగస్టు 10 వరకు దర్శి ప్రాంతంలోని వివిధ దేవాలయ ప్రాంగణంలో షూటింగ్ జరుగుతుందని, భక్తి, శక్తి, మానవతా విలువలు మరియు మాయాజాలాన్ని సమ్మిళితం చేసుకున్న పౌరాణిక చిత్రం దక్షిణ కాళీ శ్రీనిధి క్రియేషన్స్ పతాకంపై తెరకెక్కనుందని, ఈ చిత్రానికి స్క్రీన్ ప్లే దర్శకత్వం తోట కృష్ణ, కథ రచయిత నిర్మాతగా వాణి మీసాల, సహ నిర్మాతగా మీసాల నాగవంశీ వ్యవహరిస్తున్నారని వాణి పేర్కొన్నారు. ఈ సినిమా జూలై 25వ తేదీన దర్శిలోని కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఘనంగా ప్రారంభమైందని ఆమె అన్నారు. చిత్ర తారాగణంలో ప్రముఖ నటి అర్చన అమ్మవారి పాత్రలోనూ దక్షిణ కాళీగా ప్రధానంగా కనిపించనున్నారని, చంద్రగిరి సుబ్బు హీరోగా, ప్రియాంక కథానాయికగా నటిస్తున్నారని వాణి పేర్కొన్నారు. చంద్రకళ అమ్మడి మాతంగి పాత్రలోనూ, ఆఫ్సర్ ఆజాద్ ప్రతినాయకుడిగా, కెవ్వు కార్తిక్ హీరో స్నేహితుడిగా ఈ చిత్రంలో కనిపించనున్నారని ఆమె తెలిపారు. ఇంకా సినిమాటోగ్రాఫర్ అనెం వెంకట్, మాటలు దాసరి వెంకట కృష్ణ, సంగీతం ఘంటాడి కృష్ణ, ఎడిటింగ్ మెనగా శ్రీను, ఫైట్స్ డైనమిక్ మధు, నృత్యదర్శకుడు ప్రేమ్, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ పరిటాల రాంబాబు బాధ్యతలు నిర్వహిస్తున్నారని వాణి పేర్కొన్నారు. ఆధునిక గ్రాఫిక్స్ సాంకేతికతతో అమ్మవారి దివ్య రూపాన్ని అద్భుతంగా ఆవిష్కరించేందుకు చిత్ర బృందం సిద్ధంగా ఉందని వాణి తెలిపారు. పౌరాణికతతో పాటు మానవ సంబంధాలు, తాత్విక విలువలు నిండిన ఈ చిత్రం దక్షిణ కాళీ భక్తి భావానికి ఒక కొత్త రూపాన్ని ఇస్తుంది. ప్రేక్షకుల హృదయాలను తాకేలా చిత్రాన్ని రూపొందించేందుకు మా బృందం కట్టుబడి పని చేస్తోందని వివరించారు.